విద్యుత్ మీటర్ రీడర్స్ కు ఉద్యోగ భద్రత కల్పించాలని ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్స్ అసోసియేషన్ కాకినాడ జిల్లా అధ్యక్షులు ఎం వీరబాబు పేర్కొన్నారు.
విద్యుత్ మీటర్ రీడర్స్ కు ఉద్యోగ భద్రత కల్పించాలని ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్స్ అసోసియేషన్ కాకినాడ జిల్లా అధ్యక్షులు ఎం వీరబాబు పేర్కొన్నారు. సోమవారం విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న విద్యుత్ మీటర్ రీడర్స్ కు ఉద్యోగ భద్రత కల్పించాలని, నెలవారీ వేతనాలు అమలు చేయాలని కోరుతూ సోమవారం జిల్లా కలెక్టర్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
నా పేరు ఎం వీరబాబు అండి. నేను కాకినాడ B4 సెక్షన్లో విద్యుత్ మీటర్ రీడర్గా పనిచేస్తున్నాను. నాలాగే అలా రాష్ట్రం మొత్తం మీద 4600 మంది ఇంటికి వెళ్ళి విద్యుత్ మీటర్ రీడర్లుగా బిల్లు ఇస్తూ మా కుటుంబాన్ని పోషణ చేసుకుంటున్నాం సార్. ఇప్పుడు ఏమైందంటే అండి, స్మార్ట్ మీటర్ అని కొత్త విధానం తీసుకొచ్చి, టెక్నాలజీ తీసుకొచ్చి, రీఛార్జ్ టైపు మీటర్లు తీసుకొచ్చి మాకు ఉపాధికి గండం పడే పరిస్థితి ఏర్పడిందండి. ఈ విషయమే మేము లోకేష్ గారిని కలిసామండి, విద్యుత్ మినిస్టర్ గారు రవికుమార్ గారిని కలిసామండి, రిప్రజెంటేషన్ ఇచ్చాం. వాళ్ళందరూ ఏమంటున్నారంటే మా గురించి ఏపీ ట్రాన్స్కో HR మీటింగ్లో పాయింట్ పెట్టి మీకు ప్రత్యామ్నాయ ఉపాధి ఏమైనా చూపిస్తామనేసి మాకు హామీ ఇవ్వడం జరిగిందండి. అయితే ఆ యొక్క హామీ HR మీటింగ్లో మా గురించి ఏం మాట్లాడట్లేదండి. ఈ ఓ పక్కనేమో ఈ యొక్క స్మార్ట్ మీటర్లు షాపులకి, కమర్షియల్ వాటికి అన్నిటికి వేసేస్తున్నారు. పక్కన గృహాలు కూడా వేస్తే ఇంకా మాకు ఉపాధి పోతుందండి. దాని గురించి మేము ఏం చెప్తామంటే అండి, మాకు విద్యుత్ సంస్థలోనే మా అర్హత తగ్గినట్లుగా ప్రత్యామ్నాయ ఉపాధి చూపించమని ప్రభుత్వాన్ని కోరుతున్నామండి. కలెక్టర్ గారికి గట్రా వినతిపత్రం ఇచ్చాం సార్ అండి. అయితే మీరు ఒకటే మా గురించి ఆలోచించాల్సింది, ఈ స్మార్ట్ మీటర్లు వేయడం వల్ల రాష్ట్రం మొత్తం మీద 4600 కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఏర్పడిందండి. అందువల్ల దయ ఉంచి మాకు విద్యుత్ సంస్థలో ప్రత్యామ్నాయ ఉపాధి చూపించాలని కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాం సార్. నమస్కారం.